హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మనం సింపుల్గా ఈజీగా ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ముందుగా మనం అయితే ఉల్లిపాయలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు తీసుకొని వాటిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చిలు కూడా సేమ్ చిన్న ముక్కలుగా చేసుకొని కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడుగా మనం రెండు గుడ్లు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ ఎగ్ ఆమ్లెట్లో. అప్పుడే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొంచెం కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. కారము ఉప్పు అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు పసుపు అయితేనేముంచి చిటికెడు సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంత పసుపు అయితే సరిపోద్ది. ఇప్పుడు కారం వేద్దాం ఫ్రెండ్స్. మనం కారం రెండు స్పూన్లు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం కారం వేస్తాం కదా ఫ్రెండ్స్. కారం వేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఎగ్ ఆమ్లెట్ అయితే చాలా ఈజీగా అయిపోద్ది ఫ్రెండ్స్, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ధనియాల పొడి చూడండి ఫ్రెండ్స్, ధనియాల పొడి వేస్తాను. ఇప్పుడుగా మనం ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్ ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి మనం. ఇప్పుడైతే ఉప్పు వేసేసుకుంటున్నాను. చూడండి, ఇంత ఉప్పు సరిపోద్ది. ఉప్పు అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మెంతుల పొడి, జీలకర్ర పొడి అవంతా చిటికెడు వేసుకోవాలి. చిటికెడు అంటే కొంచెం వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా, మెంతుల పొడి జీలకర్ర పొడి మిక్స్ ఇది. ఇప్పుడైతే ఇవన్నీ వేస్తాం కదా ఫ్రెండ్స్, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు టూ ఎగ్స్ అనేవి మనం ఇందులో వేసుకుందాము. చూడండి, ఇదంతా బాగా మిక్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనం ఎగ్స్ అయితే కొట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను నీట్గా గుడ్లు అయితే కొట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఫస్ట్ ఎగ్ అయితే కొట్టేసాను ఫుల్గా. ఇప్పుడు సెకండ్ ఎగ్ అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, ఇప్పుడు సెకండ్ ఎగ్ కూడా తీస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రెండు గుడ్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వీటిని మనం బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ మిక్చర్ అంతా వీటి గుడ్లకు కలవాలి ఫ్రెండ్స్. బాగా షేక్ చేసి ఈ విధంగా మనం గుడ్లు అయితే కొట్టేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనం గ్యాస్ అనేది ఆన్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ ఆన్ చేస్తాము. ముందుగా ఒక పెన్ అయితే మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెన్ పెట్టుకొని మనం టూ టేబుల్ స్పూన్ నూనె అయితే మనం వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే వేసుకున్నాం కదా. నూనె వేసుకొని ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్ ఫుల్గా నూనెని. అయితే ఈ నూనె అయితే బాగా వేడెక్కిపోయింది, మీరు కూడా చూడండి ఒకసారి. ఇప్పుడైతే మనం గుడ్డు అయితే ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకుందాము.
బాగా ఫాస్ట్గా తిప్పుకోవాలి ఫ్రెండ్స్ మనం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం గుడ్డు ఆమ్లెట్ అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చపాతీ కాల్చేది అయితే తీసుకుందాము గుడ్డుని ఇటు పక్క తిప్పడానికి. ఇప్పుడైతే మనం మెల్లగా ఇదంతా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆమ్లెట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఈ ఆమ్లెట్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ఇది చాలా సింపుల్గా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఈ ఆమ్లెట్. దీన్ని అయితే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ ఎగ్ ఆమ్లెట్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.